Welcome to kirak TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. singer madhu priya ఇప్పుడు వివాదంలో చిక్కుకున్నారు. అసలు దానికి గల కారణం ఏంటి, అసలు ఆ వివాదం ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక madhu priya గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మన kirak TV channel subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక ఏపీలోని శ్రీకాళహస్తి కాలభైరవ స్వామి ఆలయంలో 2 ఏళ్ల క్రితం ప్రైవేట్ ఆల్బమ్ చెందిన ఓ పాటను చిత్రీకరించి ప్రముఖ సింగర్ మంగ్లీ వివాదంలో చిక్కుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మరో singer madhu priya కూడా అలాంటి వివాదంలో కూడా చిక్కుకున్నారని కూడా చెప్పుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో కాళేశ్వరం ముక్తేశ్వర ఆలయంలో madhu priya పైన ఒక ప్రైవేట్ సాంగ్ను కూడా చిత్రీకరించారు. ఈ విషయం పైన కూడా భక్తుల నుంచి కూడా తీవ్ర విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. కాళేశ్వర ఆలయంలో ఏమాత్రం ఫోటోలు వీడియోలు తీయడానికి అనుమతించరు. అలాంటిది madhu priya బృందం ఏకంగా గర్భగుడిలోకి ఎలా వెళ్ళారనే ప్రశ్నలు ఇప్పుడు లేవనెత్తుతున్నారు. అయితే గర్భగుడిలోకి వెళ్ళి ఎలా చిత్రీకరించారు, భక్తులకు ఆలయ సిబ్బందిని కూడా నిలదీస్తున్నారు. తమ మనోభావాలను madhu priya ఆలయ అధికారులు దెబ్బతీశారని కూడా భక్తులైతే తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. మరి madhu priya team రాష్ట్ర దేవాదాయ శాఖ అనుమతితోనే ఆలయంలో చిత్రీకరించిందా లేదా స్థానికంగా ఉండే గుడి సిబ్బందిని ఒప్పించి పాట తీసుకున్నారా అనే ప్రశ్నలు కూడా భక్తులు ఇక్కడ వ్యక్తమవుతున్నాయి. భక్తుల దగ్గర కూడా కొంత అనేక రకాలైనటువంటి ప్రశ్నలు కూడా ఈ విధంగా వ్యక్తమవుతున్నాయి. అదే దీనికి సంబంధించి అధికారులు ఏమంటున్నారంటే, ఇక్కడ కాళేశ్వర ముక్తేశ్వర ఆలయంలో అపచారం పైన కూడా అధికారులు అంటే ఈ ప్రచారానికి సంబంధించి కూడా అపచారం జరిగిందంటూ కూడా అధికారులు కూడా ఇక్కడ అనేక రకాలుగా భక్తుల నుండి కూడా విమర్శలు అయితే వెల్లువెత్తుతున్నాయి. ఇక దేవాదాయ ఉన్నతాధికారులు ఆదేశాల మేరకే ప్రకటనల ద్వారా ఆలయ ఈవో వివరణ ఇచ్చారు. గాయని madhu priya పాట షూటింగ్ చేసేందుకు ఎలాంటి అనుమతి ఇవ్వలేదని కూడా వివరణ ఇచ్చారు. విధుల్లో ఉన్న పూజారికి నోటీసులు కూడా ఇచ్చామని కూడా వెల్లడించారు. కాళేశ్వరం గర్భగుడిలో గాయని madhu priya పాట చిత్రీకరించిన విషయం తెలిసిందే. దీనికి ఒక ప్రముఖ మీడియా సంస్థ కూడా కథనం ప్రసారం చేయడంతో, ఈ వీడియోకి సంబంధించి షూటింగ్కి సంబంధించి ఒక కథనం ప్రసారం చేయడంతో అధికారులు స్పందన వచ్చిందని కూడా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి ఇక ఏ విధంగా ప్రభుత్వం తరపు నుంచి కావచ్చు లేదా ఆలయ సిబ్బంది ఏ విధంగా ఇక్కడ యాక్షన్ తీసుకుంటారు, madhu priya గారి మీద తీసుకుంటారా? ఇప్పుడే ఆ ప్రధాన అర్చకులైనటువంటి పూజారి గారిని సస్పెండ్ చేయడం జరిగింది కాబట్టి ఇక దీనిపైన ఏం జరగబోతుంది, చిక్కుల్లో madhu priya ఉండబోతున్నారా, ఏం జరుగుతుంది ఏమనేది కూడా దీనికి సంబంధించి మరి అప్డేట్లో మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మన kirak TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.